Hi friends, welcome to my channel Vindhya's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ veg pulao. కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఐదు, ఉల్లిపాయ ఒకటి, ఆలుగడ్డ ఒకటి, రెండు టమాటాలు, ఒక క్యారెట్ ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అరకిలో బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల నూనె, బిర్యానీ మసాలాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలుకలు, షాజీరా, అనాస పువ్వు, జాపత్రి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఐదు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, రెండు యాలకులు, హాఫ్ స్పూన్ షాజీరా, జాపత్రి వేసుకొని వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, ఆలుగడ్డ, టమాటో ముక్కలు, ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తరువాత ముప్పావు లీటర్ నీళ్లు పోసుకుని మరగనివ్వాలి. నీళ్లు మరిగిన తరువాత నానబెట్టిన బాస్మతి రైస్ వేసి ఉడికేంత వరకు మూతపెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తరువాత రెండు స్పూన్ల నెయ్యి, పుదీనా, కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే veg pulao రెడీ.